ప్రతి బూత్లో రెండు వందలకు తగ్గకుండా సభ్యత్వం నమోదు చేసేందుకు అన్ని ప్రణాళికలు రూపొందించామని బీజేపీ నాయకులు బైరి శంకర్ ముదిరాజ్ అన్నారు. గ్రామ గ్రామాన బీజేపీ పార్టీని బలోపేతం చేసేందుకు కార్యకర్తలు, నాయకులు సమిష్టి కృషి చేయాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట రూరల్ మండలం పుల్లూరు రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదుపై కార్యశాల కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో రూరల్ మండలం ఇన్ఛార్జ్ డైరీ శంకర్ ముదిరాజ్ ముఖ్య అతిథిగా పాల్గొని కార్యకర్తలకు పలు సూచనలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ సభ్యత్వ కార్యక్రమంపై కార్యకర్తలకు అవగాహన కల్పించడం కోసం రూరల్ మండలం ముఖ్య కార్యకర్తలతో వర్క్షాప్ నిర్వహించామన్నారు. వచ్చే నెల రెండవ తారీఖు నుంచి డిజిటల్ విధానంలో బీజేపీ సభ్యత్వం కల్పించడం జరుగుతుందని తెలిపారు. బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు కోసం double eight double zero double zero two zero two ఫోర్కు మిస్ కాల్ ఇస్తే వాట్సాప్ ద్వారా అప్లికేషన్ వస్తుందని, దాన్ని ఫిలప్ చేస్తే సభ్యత్వం ఎలాంటి రుసుము లేకుండా లభిస్తుందన్నారు. ఇంటర్నెట్ సౌకర్యం లేని గ్రామాల వారు సభ్యత్వ నమోదు దరఖాస్తు ఫామ్ ఫిలప్ చేసి మండల అధ్యక్షులకు ఇచ్చి సభ్యత్వం నమోదు చేసుకోవచ్చన్నారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేసి సభ్యత్వం అధిక సంఖ్యలో అయ్యేలా చూడాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బీజేపీ రూరల్ మండల అధ్యక్షుడు అన్నసారం సురేష్ గౌడ్, నాయకులు శ్రీనివాస్ రెడ్డి, తిరుపతి పలువురు పాల్గొన్నారు.
రెండవ తారీఖు నుంచి అన్ని మండలాలలో, అన్ని గ్రామాలలో, అన్ని బూతులలో, రాష్ట్రాల వ్యాప్తంగా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. దీనికి గాను మున్పట్లాగా ఈ బుక్కులు తెచ్చి నింపే ప్రక్రియ కాకుండా అంతా ఆన్లైన్ ద్వారానే సభ్యత్వం తీసుకునే విధంగా పార్టీ నిర్ణయించడం జరిగింది. ఈ సభ్యత్వ నమోదుకు గాను ఒక మూడు పద్ధతులు పార్టీ చేపట్టింది. మన ఫోన్లో ఎవరైతే స్మార్ట్ ఫోన్ ఉందో ఆ ఫోన్లో ఒక నంబర్ ఇచ్చారు party, double eight double zero double zero two zero two four. ఈ నంబర్కు మిస్డ్ కాల్ చేయగానే మనకు దాంట్లో ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ నెంబర్ చెప్పగానే ఒక ఫార్మాట్ వస్తుంది. ఆ ఫార్మాట్లో తన పేరు, ఊరు, ఇంటి నంబరు, ఆ ఓటరు ఐడి నంబరు ఫీడ్ చేయగానే క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా సభ్యత్వం వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే భారతీయ జనతా పార్టీ సభ్యుడిగా గుర్తింపు కార్డు కూడా ఆ డౌన్లోడ్ అవుతుంది ఆ ఫోన్లో.